నమస్తే, welcome to Education Plus. C A C M A ఫలితాలు ఎప్పుడు విడుదలైనా Master Minds కి ర్యాంక్స్ రావడం ఒక ఆనవాయితీగా వస్తుంది. కామర్స్ కోర్సుల్లో యాభై మూడు ఫస్ట్ ర్యాంకులతో సుమారు ఇరవై వేల అడ్మిషన్స్ కలిగి సాధారణ విద్యార్థులను సైతం ర్యాంకర్లుగా తీర్చిదిద్దుతూ దేశంలోనే అతిపెద్ద కామర్స్ కాలేజ్గా ఖ్యాతిగాంచిన Master Minds సీఏ కాలేజ్ గురించి పరిచయం చేయవలసిన అవసరం లేదు. గత నాలుగు సంవత్సరాల్లో సీఏ సీఎంఏ ఫలితాల్లో తొమ్మిది సార్లు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్స్ సాధించిన ఒక రికార్డ్ నెలకొల్పింది. అంతేకాకుండా గత మూడు సంవత్సరాల్లో వరుసగా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించి హ్యాట్రిక్ సాధించిన సంస్థ Master Mind. రాష్ట్రంలో కామర్స్ విప్లవాన్ని తీసుకొచ్చి కామర్స్ కురియన్గా పేరుగాంచిన Master Mind విద్యా సంస్థల అడ్మిన్ అడ్వైజర్ మట్టుపల్లి మోహన్ గారు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. పదవ తరగతి తర్వాత ఇంటర్లో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి లేదా ఇంటర్ పూర్తి చేసిన తర్వాత మేనేజ్మెంట్ కోర్సెస్ చదువుకోవాలనుకుంటున్న ప్రతి పదవ తరగతి విద్యార్థి మిస్ కాకుండా చూడవలసిన ప్రోగ్రామ్ ఇది. నమస్కారం సార్.
నమస్తే సుమిత్ర మేడం.
సార్, అంటే ఫస్ట్ ప్రోగ్రామ్ చూస్తున్న వాళ్ళకి, ఎంపీసీ బైపీసీ చేసే వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుందా అనేది నా first question.
Super question madam. ముందుగా అవకాశం ఇచ్చినటువంటి Ten TV మేనేజ్మెంట్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. మేడం, ఈ ప్రోగ్రామ్ కేవలం టెన్త్ తర్వాత ఎంఈసీ సిఈసి అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళకే కాదు, ఎంపీసీ బైపీసీ అనే ఆలోచన ఉన్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా సూట్ అవుతుంది. సో టెన్త్ తర్వాత ఎంపీసీ బైపీసీ ఎంఈసీ సిఈసి ఏ గ్రూప్ వారైనా సరే ఈ ప్రోగ్రామ్ తప్పనిసరిగా చూడండి. దాంతోపాటు కొంతమంది విద్యార్థులు మేడం, టెన్త్ పాస్ అయిన విద్యార్థులు మాకు ఇంజనీరింగ్ వద్దు, మెడిసిన్ వద్దు, సిఏ వద్దు, సిఎంఏ వద్దు, ఇలాంటి కోర్సులు వద్దు, మేము ఇంటర్ కంప్లీట్ చేసి ఇంటర్ తర్వాత మేనేజ్మెంట్ కోర్సెస్ లేదా లా కోర్సెస్కి వెళ్ళాలనుకుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ ప్రోగ్రామ్ ఉపయోగపడుతుంది. మేడం, సమస్య ఏంటంటే టెన్త్ వరకు అసలు పిల్లలకు ఆప్షన్స్ ఉండవు, ఉన్న సిలబస్ చదువుకోవటమే. టెన్త్ తర్వాత ఆప్షన్స్ ఉంటాయి, ఎంపీసీ బైపీసీ ఎంఈసీ సిఈసీ అని. సరైన ఆప్షన్స్ చూస్ చేసుకోవడంలో చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. అందుకని ఇటువంటి ప్రోగ్రామ్.
సీఏ సిఎంఏ అనేసరికి తెలిసిన వాళ్ళకు ఓకే, తెలియని వాళ్ళకి అసలు ఎన్ని స్టేజెస్ ఉంటాయనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. తెలిసిన వాళ్ళకు కూడా ఏవో చేంజెస్ వచ్చాయంట కదా సార్ సిలబస్లో, వాటి గురించి ఒకసారి చెప్తారా?
మేడం, చాలా ఎక్సలెంట్ క్వశ్చన్ అడిగారు మేడం. సిఏ సిఎంఏ అని ప్రతి న్యూస్ పేపర్లో ప్రతి టీవీలో వింటుంటాం. అసలు ఈ కోర్సు గురించి ఇంకా అసలు వివరాలు చెప్తే బాగుంటుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేసేది. సో సిఏ అంటే చార్టర్డ్ అకౌంటెన్సీ, సిఎంఏ అంటే cost and management accountancy. Pass అయిన వాళ్ళని చార్టర్డ్ అకౌంటెంట్ అంటారు, కాస్ట్ అకౌంటెంట్ అంటారు. సో టెన్త్ పాస్ అయిన విద్యార్థులు కొంతమంది సిఏ చేస్తారు, కొంతమంది సిఎంఏ చేస్తారు, కొంతమంది రెండు కోర్సులు కూడా చేస్తారు. సిఎంఏ సిఏ రెండు కోర్సులు కూడా చేస్తారు. చాలా చామ్ ఉన్న కోర్సు, చాలా క్రేజ్ ఉన్న కోర్సెస్, కామర్స్లో చాలా క్రేజ్ ఉన్న కోర్సెస్ ఈ సిఏ కానీ సిఎంఏ కానీ. సిఏ ఎగ్జామ్స్ కండక్ట్ చేసేది ఎవరు? The Institute of Chartered Accountants of India. వీరు నైన్టీన్ ఫార్టీ నైన్లో పార్లమెంట్లో ఒక చట్టం ద్వారా ఫామ్ అయిన ఒక statutory body madam. C M A exams conduct చేసేది ఎవరు? The Institute of Cost Accountants of India. వీరు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో పార్లమెంట్లో ఒక చట్టం ద్వారా ఫామ్ అయినటువంటి ఒక స్టాట్యుటరీ బాడీ. సిఏ కానీ సిఎంఏలో కానీ ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ రెండు ఎగ్జామ్స్ కూడా సంవత్సరానికి ఒకసారి కాదు, సంవత్సరానికి రెండు సార్లు జరుగుతాయి.
Yearly two times. ఇప్పుడు ఎంపీసీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇయర్లీ వన్సే. ఫెయిల్ అయితే మళ్ళీ వన్ ఇయర్ ఆగాలి. ఇక్కడ అలా కాదు, సీఏ కానీ సిఎంఏ కానీ సంవత్సరానికి రెండు సార్లు ఎగ్జామ్స్ జరుగుతాయి. అండ్ సీఏలో కానీ సిఎంఏలో కానీ మూడు స్టేజెస్ ఉంటాయి మేడం. ఇప్పుడు ఎంపీసీ తీసుకుంటే లేదా ఎంఈసీ తీసుకుంటే జూనియర్ ఇంటర్, సీనియర్ ఇంటర్ అంటారు. అలానే ఇక్కడ సీఏ లేదా సిఎంఏ కోర్సుల్లో C A foundation, C A inter, C A final, అలానే C M A foundation, C M A inter, C M A final. ఇక ఈ కోర్సుతో నాకున్న అనుబంధం ఏంటి, నేను ఇరవై రెండు సంవత్సరాలు twenty two years back C A pass అయ్యాను మేడం. ఇప్పటికి సీఏ పాస్ అయ్యి ట్వంటీ టూ ఇయర్స్ అయింది. సీఏ స్టూడెంట్గా మరో నాలుగేళ్ళ అనుబంధం, అంటే టోటల్గా ఈ కోర్సుతో నాకున్న అనుబంధం ట్వంటీ సిక్స్ ఇయర్స్ మేడం. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే ఒక పాతికేళ్ల క్రితం సీఏ పాస్ అయిన వాళ్ళకి, సిఎంఏ పాస్ అయిన వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఉందో సొసైటీలో, ఇప్పటికి కూడా అంతే రెస్పెక్ట్ ఈ కోర్సుకి పాస్ అయిన వాళ్ళకి ఉంది మేడం. ఇక నెక్స్ట్ వన్, సిఏ ఇంటర్లో కానీ సిఎంఏ ఇంటర్లో కానీ సిఏ ఫైనల్లో కానీ సిఎంఏ ఫైనల్లో కానీ ఎన్ని పేపర్లు ఉంటాయి? సో సిఏ ఇంటర్లో ఎయిట్ పేపర్స్ ఉంటాయి, సిఎంఏ ఇంటర్లో కూడా ఎయిట్ పేపర్స్ ఉంటాయి, సిఏ ఫైనల్లో కూడా ఎయిట్ పేపర్స్ ఉంటాయి, సిఎంఏ ఇంటర్లో కూడా ఎయిట్ పేపర్స్ ఉంటాయి, సిఏ ఫైనల్లో కూడా ఎయిట్ పేపర్స్ ఉంటాయి, సిఎంఏ ఫైనల్లో కూడా ఎయిట్ పేపర్స్ ఉంటాయి. వెయిట్ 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 తొందరపడి కంక్లూషన్స్కి రావద్దు. ఈ ఎయిట్ పేపర్స్ ఒకేసారి రాయక్కర్లా. ఇప్పుడు సిఏ ఇంటర్లో ఎయిట్ పేపర్స్ ఉన్నాయని చెప్పాను. కావాలంటే గ్రూప్ వన్ అంటే ఫోర్ పేపర్స్, కావాలంటే గ్రూప్ టూ ఫోర్ పేపర్స్ సగం సగం చేసుకొని రాయొచ్చు. సిఏ ఫైనల్లో కూడా అంతే, four papers group one, four papers group two, సగం సగం చేసుకొని రాయొచ్చు. సిఎంఏ ఇంటర్లో కూడా అంతే, సిఎంఏ ఫైనల్లో కూడా అంతే, at a time eight papers రాయాల్సిన అవసరం లేదు. ఇక సిలబస్ మారింది మేడం, కరెక్ట్, మీరు మంచిగా అబ్జర్వ్ చేశారు, సిలబస్ మారింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో సిఎంఏ సిలబస్ మారింది, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సిఏ సిలబస్ మారింది. ఎందుకు సిలబస్ మార్చారు మేడం? మీరు అబ్జర్వ్ చేశారా, మనం మన ఇండియన్ ఎకానమీ ఎలా మారుతుందంటే లోకల్ టు గ్లోబల్ వెళ్తుంది, లోకల్ టు గ్లోబల్, గ్లోబలైజేషన్. పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీస్ ఇండియాకు వచ్చి వ్యాపారం చేస్తున్నాయి, మన ఇండియన్ కంపెనీస్ కూడా ఎంఎన్సీ కంపెనీస్గా ఎదుగుతున్నాయి. మరి ఇలాంటప్పుడు మన సిఏ స్టూడెంట్స్ని కానీ సిఎంఏ స్టూడెంట్స్ కానీ పాస్ అయిన తర్వాత గ్లోబల్ లీడర్స్గా రెడీ చేయాలంటే, గ్లోబల్ ఆపర్చునిటీస్ వీళ్ళకి వచ్చేలాగా చేయాలంటే ఒకే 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 ఒక అవకాశం సిలబస్ మార్చటం. సో అందుకనే మన స్టూడెంట్స్ని గ్లోబల్ లీడర్స్గా చేయటం కోసమే ఈ సిలబస్ మార్చడం జరిగింది. మేడం ఫిజిక్స్ కెమిస్ట్రీ తెలుసు కదా మీకు, అవి యూనివర్సల్ సబ్జెక్ట్స్. అలానే అలానే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా డబ్బు ఉంటుంది. డబ్బు ఎక్కడ ఉందో అకౌంట్స్ ఒకటి, ఫైనాన్స్ ఒకటి, ఈ రెండింటి యొక్క ప్రాముఖ్యత ఉంటుంది. అకౌంట్ సబ్జెక్ట్ ఒకటి, ఫైనాన్స్ అనే సబ్జెక్ట్స్, ఈ రెండింటి మీద పర్ఫెక్ట్ ఎక్స్పర్ట్ నాలెడ్జ్ ఉండేది ఎవరికి? సిఏ, చార్టర్డ్ అకౌంటెంట్లు, కాస్ట్ అకౌంటెంట్లు. మరి వీళ్ళని గ్లోబల్ స్థాయి ప్రొఫెషనల్గా చేస్తే ప్రపంచవ్యాప్తంగా అకౌంట్స్ అలానే ప్రపంచవ్యాప్తంగా ఫైనాన్స్ అనే సబ్జెక్ట్కి డిమాండ్ ఉంది కాబట్టి, నాలెడ్జ్కి డిమాండ్ ఉంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా వీళ్ళకి ఆపర్చునిటీస్ వస్తాయి అనేది ఒక మంచి ఉద్దేశం. సిలబస్లో వచ్చిన మార్పులు చెప్తాను మేడం. సో సిఏ ఇంటర్లో గతంలో ఎనిమిది పేపర్లు ఉంటే ఇప్పుడు ఆరు పేపర్లే మేడం, రెండు పేపర్లు తగ్గించారు, టూ హండ్రెడ్ మార్క్స్ తగ్గించారు. సిఏ ఫైనల్లో కూడా గతంలో ఎనిమిది పేపర్లు ఉంటే ఇప్పుడు పన్నెండు చేయలేదు మేడం, ఆరుకు తీసుకొచ్చారు. సో సిఏ ఫైనల్లో కూడా టూ పేపర్స్ తగ్గినాయి, టూ హండ్రెడ్ మార్క్స్ తగ్గినాయి. సింపుల్గా చెప్పాలంటే టోటల్ సిఏ కోర్సులో నాలుగు వందల మార్కులు నాలుగు పేపర్లు తగ్గటం జరిగింది. ఇది బిగ్గెస్ట్ రిలీఫ్, స్టూడెంట్స్కి పెద్ద రిలీఫ్. ఇంకోటి ఏంటంటే ఒక గుడ్ న్యూస్తో వచ్చాను.
అదేంటంటే ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సిఏ ఇన్స్టిట్యూట్ ఒక ప్రెసిడెంట్ ఒక మీడియా సమావేశం పెట్టడం జరిగింది. రంజిత్ కుమార్ అగర్వాల్ గారు ఆయన చాలా క్లియర్గా చెప్పారు, టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి ఇండియాకి ఇంకో ముప్పై లక్షల మంది సీఏలు కావాలట. ఎంత demand, mind blowing, thirty lakhs సీఏల, ముప్పై లక్షల మంది సీఏలు కావాలట. సో ఈ కోర్సు ఎంత ట్రెండింగ్గా ఉండబో, డిమాండ్ ఉన్న కోర్సుగా మారబోతుందో చెప్పడానికి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. అండ్ చివరిగా ఒక ముఖ్యమైన సమాచారం, సిఏ కోర్సు స్టార్ట్ అయ్యి డెబ్బై ఐదేళ్ళు అయింది, నైన్టీన్ ఫార్టీ నైన్లో స్టార్ట్ అయింది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల హిస్టరీలో ఒక రికార్డ్ రాబోయే May two thousand twenty four exams create చేయబోతున్నాయి. May two thousand twenty four C A exams foundation కానీ ఇంటర్ ఫైనల్ కానీ మూడు కలిపి సుమారుగా ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్, నాలుగున్నర లక్షల మంది ఎగ్జామ్ రాస్తున్నారు. ఇదే ఆల్ టైమ్ రికార్డ్. సిఏ ఎగ్జామ్స్లో ఇంతమంది మునుపెన్నడూ ఎగ్జామ్స్ రాయలేదు, ఇదే ఆల్ టైమ్ రికార్డ్. అండ్ చివరిగా ఒక బిగ్ న్యూస్తో నేను క్లోజ్ చేస్తున్నాను. అదేంటంటే C A foundation, C A inter exams ఇప్పటిదాకా సంవత్సరానికి రెండు సార్లు, ఇక నుంచి సంవత్సరానికి మూడు సార్లు తీసుకొచ్చే ప్రపోజల్లో ఉన్నారు. అంటే ప్రతి నాలుగు నెలలకు ఎగ్జామ్ ఫెయిల్ అయితే స్టూడెంట్ వన్ ఇయర్ వెయిట్ చేయకర్లా, ఫోర్ మంత్స్లోనే ఎగ్జామ్ రాసి పాస్ అయ్యే అవకాశం ఉంది.
C A foundation, C M A foundation all India top rankers me స్టూడెంట్సే. At the same time స్టేట్కి వచ్చేసరికి ఇంటర్ ఎంఈసీ టాప్ ర్యాంకర్స్ మీ స్టూడెంట్సే. అంటే ఒకవైపు కాంపిటీషన్ ఉందని చెప్తున్నారు, టాప్ ర్యాంకర్స్ మీ స్టూడెంట్సే. అసలు మీరు ఈ విజయాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను మేడం. మా విద్యార్థులు మాకు ఇచ్చిన గిఫ్ట్గా ఫీల్ అవుతున్నాను, మా స్టాఫ్ మాకు ఇచ్చిన సపోర్ట్గా ఫీల్ అవుతున్నాను. ముందుగా ఇంటర్ ఎంఈసీ రిజల్ట్స్ గురించి చెప్తాను madam. Never before ever after అన్నట్టుగా, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టుగా ఇంటర్ ఎంఈసీలో ఇప్పటిదాకా పద్దెనిమిది సార్లు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన సంస్థ Master Minds మేడం. అలానే టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటే last year junior inter M E C ఫలితాలలో జూనియర్ ఇంటర్ ఎంఈసీ ఫలితాలలో తొంభై శాతం లేదా అంతకంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు, నైంటీ పర్సెంట్ లేదా అంతకంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు సుమారుగా five hundred twenty nine students ఉన్నారు మేడం. అలానే two thousand twenty three senior inter M E C ఫలితాలలో నైంటీ పర్సెంట్ లేదా అంతకంటే ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు సుమారుగా నైన్ ఫిఫ్టీ సిక్స్ స్టూడెంట్స్ ఉన్నారు మేడం. నైన్ ఫిఫ్టీ సిక్స్ అంటే జూనియర్ ఇంటర్లో కానీ సీనియర్ ఇంటర్లో కానీ నైంటీ పర్సెంట్ లేదా అంతకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు సుమారుగా పదిహేను వందల మంది ఉన్నారు. One five fifteen hundred. చాలా కాలేజీలో ఎంఈసీ చదివే పిల్లలే నలభై నలభై యాభై కంటే ఎక్కువ మంది ఉంటారు మేడం. ఇక సిఏ ఫౌండేషన్ కానీ సిఎంఏ ఫౌండేషన్ కానీ మేడం, ఆ రిజల్ట్స్ ఎప్పుడు వచ్చినా కూడా one of the all India topper ఖచ్చితంగా Master Minds విద్యార్థులే ఉంటారు. సిఎంఏ ఫౌండేషన్లో రీసెంట్గా January two thousand twenty four రిజల్ట్స్లో త్రివేణి Master Minds విద్యార్థి C M A foundation four hundred marks గాను త్రీ ఎయిటీ టూ మార్క్స్ సాధించింది madam. She one of the national topper madam.
అలాగే మోహన్ గారు, C A foundation, C A inter results ఈసారి చాలా ఎంకరేజింగ్గా ఉన్నాయని చెప్పి విన్నాం. వాటి గురించి ఒకసారి వివరిస్తారా?
మేడం నేనే కాదు, ఏ విద్యా సంస్థ అధినేత అయినా సరే కొంతమందికి వచ్చే ర్యాంకర్లను చూసి సంతోషపడరు మేడం. ఎక్కువ మంది పాస్ అయితేనే సంతోషంగా ఉంటుంది. సో నాకు కూడా ఎక్కువ మంది పాస్ అయితే ఏంటంటే ఈ కోర్సుకి అడ్మిషన్లు పెరుగుతాయి మేడం. నా సంతోషానికి గల కారణం అదే మేడం.
సిఏ ఇంటర్ రిజల్ట్స్ స్టార్ట్ చేస్తాను madam. January two thousand twenty four C A inter రిజల్ట్స్లో దేశవ్యాప్తంగా అసలు ఎంతమంది పాస్ అయ్యారు? సో సిఏ ఇంటర్లో గ్రూప్ వన్ కానీ లేదా గ్రూప్ టూ కానీ రెండు గ్రూపులు కానీ రాసి పాస్ అయిన వాళ్ళు సుమారుగా అసలు ఎంతమంది ఉన్నారు? దయచేసి గమనించండి, నేను Master Minds రిజల్ట్స్ చెప్పట్ల దేశవ్యాప్తంగా ఎంతమంది పాస్ అయ్యారో చెప్తున్నాను. సుమారుగా ఎంతమంది ఉన్నారంటే నలభై మూడు వేల మంది. చాలా పెద్ద నెంబర్ అండి. దయచేసి గమనించండి, మళ్ళీ రేపు జూలై టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో సిఏ ఇంటర్ రిజల్ట్స్ మళ్ళీ వస్తాయి. ఎందుకంటే ఈ సంవత్సరానికి రెండు ఎగ్జామ్స్ కదా, మళ్ళీ ఒక ముప్పై ఐదు వేల మంది నలభై నలభై వేల మంది మళ్ళీ పాస్ అవుతారు. సో డెఫినెట్లీ భయపడాల్సిన రిజల్ట్ కాదు, ఏదో జిల్లాకు ఐదుగురో ముగ్గురో పాస్ అయ్యే రిజల్ట్ కాదు. గమనించండి, ఐఐటీలో లాగా ఎంసెట్ల లాగా నీట్ల లాగా ఇక్కడ ప్రతి విద్యార్థికి ర్యాంక్ ఇవ్వటం జరగదు. ఇది మేజర్ పాయింట్. అసలు ర్యాంక్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఐఐటి ఉంది, పాస్ అయితే సరిపోదు, ర్యాంక్ తెచ్చుకోవాలి. ర్యాంక్ తెచ్చుకుంటే సరిపోదు, మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి. ఇక్కడ అలా కాదు, పాస్ అయితే చాలు. సో మనకి సిఏ ఫౌండేషన్లో February two thousand twenty one results వరకే ర్యాంకులు ఇచ్చారండి. ఇక తర్వాత సిఏ ఫౌండేషన్ ర్యాంకులు ఆపేశారు. సిఏ ఇంటర్లో సిఏ ఫైనల్లో ర్యాంకులు ఇస్తారు, ఓన్లీ ఫిఫ్టీ. సిఎంఏ ఫౌండేషన్లో మూడు ర్యాంకులు ఇస్తారండి. సిఎంఏ ఇంటర్లో సిఎంఏ ఫైనల్లో కూడా ర్యాంకులు ఇస్తారు, ఓన్లీ ఫిఫ్టీ. ఎందుకు ఇస్తారు ఆ ర్యాంకులు అంటే జస్ట్ మెరిట్ విద్యార్థుల్ని రికగ్నైజ్ చేయడం కోసం, అంతేకాని ఇక్కడ ర్యాంక్ తెచ్చుకోవడం కంపల్సరీ కాదు. ఇక చివరిగా C A foundation February two thousand twenty four C A foundation రిజల్ట్స్లో దేశవ్యాప్తంగా పాస్ అయిన వాళ్ళు సుమారుగా నలభై ఒక్క వేలు ఫార్టీ వన్ థౌసండ్ స్టూడెంట్స్ ఉన్నారు. మళ్ళీ రేపు ఆగస్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో సిఏ ఫౌండేషన్ రిజల్ట్స్ వస్తాయి. మళ్ళీ ఒక ముప్పై ఐదు వేల మంది నలభై వేల మంది పాస్ అవుతారు. సో రిజల్ట్స్ సిఏ రిజల్ట్స్ అందరూ అనుకున్నట్టుగా చాలా తక్కువ కాదు, చాలా ఎంకరేజింగ్గా ఉన్నాయని చెప్పడానికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది.
మోహన్ గారు, అలాగే సిఏ ఫైనల్ రిజల్ట్స్ కూడా ఈసారి చాలా ఎంకరేజింగ్గా వచ్చినట్టుగా విన్నాం. అలాగే సిఏ సిఎంఏ లాస్ట్ ఫోర్ ఇయర్స్లో nine times all India first rank రావడం అంటే ఇదేనా మీకు ఇంత జోష్ ఇస్తుంది అసలు?
కారణం అయితే అది కాదు మేడం. నాకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకుల వల్ల అసలు పెద్ద సంతోషం ఉండదు మేడం. ఎక్కువ మంది పాస్ అయితేనే సంతోషం, దానివల్ల అడ్మిషన్లు పెరుగుతాయి మేడం. హానెస్ట్గా చెప్తున్నాను. సి సిఏలో చివరి స్టేజ్ ఏంటి madam? C A final. C A final results కూడా ఎంకరేజింగ్ ఉంది. అదే ఇక్కడ మనం చాలా సంతోషంగా చెప్పుకోవాల్సిన విషయం. సిఏ ఫైనల్ పాస్ అయితే ఇక సిఏ పాస్ అయినట్టే. జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సిఏ ఫైనల్లో దేశవ్యాప్తంగా అసలు ఎంతమంది పాస్ అయ్యారు? గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ బోత్ గ్రూప్స్ కానీ. నేను చెప్తే చాలామంది నమ్మకపోవచ్చు. ఇదేదో ఐదు వేలు పదివేలు కాదండి, దేశవ్యాప్తంగా సిఏ ఫైనల్ పాస్ అయిన వాళ్ళు ఇరవై మూడు వేల మంది ఉన్నారు, ట్వంటీ త్రీ థౌజండ్. అలానే రేపు మళ్ళీ జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సీఏ ఫలితాలు మళ్ళీ వస్తాయి. మళ్ళీ ఒక twenty thousand twenty four thousand twenty five thousand మళ్ళీ సీఏ ఫైనల్ పాస్ అవుతారు. ఇది డెఫినెట్లీ ఎంకరేజింగ్ రిజల్టే. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మేడం. ఆరవ తరగతి నుంచి చాలా స్కూల్స్లో ఐఐటి ఫౌండేషన్ చెప్తారు, తప్పేం లేదు, ఐఐటిలో మెరుగైన ఫలితాల కోసం. మరి ఇంతకీ అసలు ఐఐటిలో దేశవ్యాప్తంగా ఎన్ని సీట్లు ఉన్నాయి? పదిహేడు వేలు, వన్ సెవెన్ సెవెంటీన్ థౌసండ్ అంతే. సో దాంతో పోలిస్తే సిఏ ఫైనల్ రిజల్ట్స్ ఏదో చాలా తక్కువ ఉన్నట్టుగా చాలామంది భయపడిపోతుంటారు. దాంతో కంపేర్ చేస్తే సిఏ ఫైనల్ రిజల్ట్స్ ఏమాత్రం తక్కువ కాదు మేడం, ఇంకా చెప్పాలంటే ఎక్కువ రిజల్ట్స్ ఉన్నాయి. అండ్ మేడం అడిగినటువంటి రెండో క్వశ్చన్, గత నాలుగు సంవత్సరాల్లో Master Minds కి తొమ్మిది సార్లు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఎస్, వచ్చిందండి. ఇవేవి స్టేట్ ఫస్ట్ ర్యాంకులు కాదు, ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు. ఇవేవి ఒకటో రెండో కాదు, తొమ్మిది ఫస్ట్ ర్యాంకులు. అండ్ ఇవి ఇంటర్ ఎంఈసీ ఎంపీసీ లాంటి కోర్సుల్లో వచ్చిన ఫస్ట్ ర్యాంకులు కాదు, సిఏ సిఎంఏ లాంటి నేషనల్ లెవెల్లో జరిగే ఎగ్జామ్స్లో వచ్చిన ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులు. చివరిగా ఇవి మా ఇరవై రెండు సంవత్సరాల ప్రయాణంలో వచ్చిన ఫస్ట్ ర్యాంకులు కాదు, కేవలం నాలుగేళ్లలో వచ్చిన ఫస్ట్ ర్యాంకులు, తొమ్మిది ఫస్ట్ ర్యాంకులు. వివరాలు చెప్తాను. టూ థౌజండ్ ట్వంటీలో సీఏ ఫైనల్లో all India first rank Praneeth, two thousand ట్వంటీలో Rishabh C M A foundation all India first rank, two thousand ట్వంటీలో Deepak C M A inter all India first rank, two thousand ట్వంటీలో Gurubhaskar C M A final all India first rank, two thousand twenty వన్లో నిఖిల్ సిఎంఏ ఫైనల్లో all India first rank, two thousand twenty టూలో Rishabh C M A inter all India first rank. గతంలో రిషబ్కి వచ్చింది all India first rank foundation లెవెల్లో, ఇప్పుడు రిషబ్కి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది సిఎంఏ ఇంటర్ లెవెల్లో. అండ్ టూ థౌసండ్ ట్వంటీ టూలో Yashwant C A inter all India first rank, two thousand twenty త్రీలో Vagdeva C M A inter all India first rank, two thousand twenty త్రీలో Srikanth C M A final all India first rank. With folded hands, with so much of humbleness నేను చెప్తున్నా, ఈ ర్యాంకుల క్రెడిట్, ఈ ఫస్ట్ ర్యాంకుల క్రెడిట్ వందకు వంద శాతం స్టూడెంట్సే మేడం, మాది కాదు, మాది కాదు. మాది ఎందుకు కాదంటే ప్రతి స్టూడెంట్కి ర్యాంక్ వస్తే, Master Minds లో చదివిన ప్రతి స్టూడెంట్కి ర్యాంక్ వస్తే ఆ క్రెడిట్ మాది. కొంతమందికి ర్యాంక్ వస్తే ఆ క్రెడిట్ ఖచ్చితంగా స్టూడెంట్స్దే. ఇది మాకుండేటువంటి హంబుల్నెస్ అండ్ ట్రాన్స్పరెన్సీ, మా యాటిట్యూడ్, మా ఆలోచన విధానం ఇలా ఉంటుంది మేడం.
అసలు బేసికల్గా Master Minds అనగానే సిఏ గుర్తొస్తుంది. సిఏ కోర్స్కి పయనీర్స్గా ఉన్న మీరు మరి ఎంఈసీని ఎందుకు స్టార్ట్ చేసినట్టు?
ఎక్స్ట్రాడినరీ క్వశ్చన్ మేడం. చాలామంది పేరెంట్స్ కూడా అడుగుతుంటారు, మీరు ఎందుకు సార్ ఎంఈసీలోకి వచ్చారు, సిఏ సిఎంఏలో మీరు నెంబర్ వన్ కదా అని. ఎస్, సి ఎలా అయితే ఎయిత్ క్లాస్ నుంచి ఐఐటి ఫౌండేషన్, మెడిసిన్ ఫౌండేషన్ చదువుతూ పిల్లలు ఐఐటీలో మెడిసిన్లో రాణిస్తున్నారో, అలానే మనం టెన్త్ అయిపోగానే సిఏకో సిఎంఏకో రెడీ చేసుకుంటే మంచిది కదా అనే ఉద్దేశంతోనే ఎంఈసీ స్టార్ట్ చేసాం. మేడం మీరు బైపీసీ జాయిన్ అవ్వాలి అంటే, సారీ డాక్టర్ చేయాలంటే ఏ గ్రూపు?
బైపీసీ.
బైపీసీ. అలానే సిఏ చేయాలంటే గ్రూప్ ఏంటంటే ఎంఈసీ. సో ఎంఈసీ అనే గ్రూప్కి టెన్త్ అయిపోగానే మనం కనుక ట్రైనింగ్ ఇస్తే, మనం కనుక రెడీ చేస్తే సిఏలో కానీ సిఎంఏలో కానీ మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం మేడం. సో అందువల్లనే మనకి మంచి ఫలితాలు కూడా వస్తున్నాయి మేడం. ఎంపీసీ బైపీసీ స్టార్ట్ చేయడం పెద్ద కష్టం కాదు, కానీ సమస్య ఏమైందంటే వేలాది కాలేజీలో మనం కాలేజీగా మిగిలిపోతాం. ఎంపీసీ బైపీసీలో కొన్ని వేలాది కాలేజీలోనే మనం కాలేజీగా మిగిలిపోతాం. మనం కేవలం ఎంఈసీ సిఈసీకి పరిమితం అయ్యాం కాబట్టి ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంఈసీ అన్నా సిఈసీ అన్నా ఫస్ట్ చాయిస్ ఏంటి? Master Minds. ఆ లీడర్షిప్ మనం సాధించగలుగుతాం. పిల్లలకి నేను రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను మేడం. టెన్త్ క్లాస్లో ఉండే సోషల్, ఇంటర్ ఎంఈసీలో అంటే మ్యాథ్స్, ఈ అంటే ఎకనామిక్స్, సి అంటే కామర్స్. సో ఈ ఎకనామిక్స్కి టెన్త్ క్లాస్ సోషల్కి ఎటువంటి సంబంధం లేదు. మరో ముఖ్య విషయం, టెన్త్ క్లాస్లో చాలా మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ఐఐటి కానీ మెడిసిన్ కానీ తీసుకుంటారు, అది నో ఇష్యూ, తప్పేం లేదు. అది ఎప్పటి నుంచో పరంపర, అది ట్రెడిషన్ కంటిన్యూ అవుతుంది. కానీ ఆ ట్రెడిషన్ గత రెండు మూడేళ్ళ నుంచి బ్రేక్ కూడా అవుతుంది. చాలా మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా, for example state board, S S C board అంటాం మేడం, విజిత హైదరాబాద్ అమ్మాయి five ninety marks madam out of six hundred, five ninety out of six hundred. అమ్మాయి ఎంఈసీ జాయిన్ అయింది, Master Minds లో ఎంఈసీ జాయిన్ అయింది, ఎంపీసీ బైపీసీ కాదని. అలానే Likhitha five ninety three marks madam out of six hundred, A P board madam, A P S S C board.
అమ్మాయి ఎంఈసీ జాయిన్ అయింది, ఎంపీసీ బైపీసీ కాదని. అలానే Lohitha five ninety five marks out of six hundred, అమ్మాయి కూడా A P board, Andhra Pradesh state S S C board madam, state syllabus. తను కూడా ఎంపీసీ బైపీసీ కాదని సిఏ జాయిన్ అయింది, ఎంఈసీ జాయిన్ అయింది. ఏ ఉద్దేశంతో సిఏ చేద్దామని. ఇంకా సర్ప్రైజింగ్గా ఉంటుంది, లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో టెన్త్ క్లాస్లో out of six hundred five seventy లేదా అంతకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు Master Minds లో సుమారుగా టూ హండ్రెడ్ స్టూడెంట్స్ ఉన్నారు మేడం. ఈ రోజున ఎంఈసీ లేదా సిఏ కోర్స్ లేదా సిఈసి లాంటి కోర్సెస్ టాపర్స్ చాయిస్గా మారింది. చివరికి ఒక చిన్న రిక్వెస్ట్ పిల్లలకి, మ్యాథ్స్ లేని చదువు చదువు కాదు. మీరు కామర్స్ తీసుకోదలుచుకుంటే ఎంఈసీనే తీసుకోండి, సిఈసి వద్దు. మ్యాథ్స్ మీకు ఎప్పటికైనా పనికొచ్చింది, లాజికల్ థింకింగ్ డెవలప్ చేసేది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పనికొచ్చింది. మ్యాథ్స్లో వందకి వంద రాకపోయినా పర్లా, వందకి నలభై యాభై వచ్చినా పర్లేదు, మ్యాథ్స్ లేని చదువు మాత్రం చదువు కాదు, సిఈసి వద్దు.
టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత సిఏ చేయాలి అనుకునే వాళ్ళు ఎంపీసీ తీసుకుంటే మంచిదా, ఎంఈసీ తీసుకుంటే మంచిదా?
చాలా ముఖ్యమైన క్వశ్చన్ మేడం, చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ అడిగేటువంటి క్వశ్చన్. నా ఆన్సర్ ఏంటంటే అసలు నా ఉద్దేశంలో మంచి చదువులు చెడ్డ చదువులు అంటూ ఏం లేవు మేడం. అన్ని చదువులు మంచివే, అసలు అన్ని చదువులు మంచివే. కాకపోతే మన గోల్ ఏంటి, మన ఆబ్జెక్టివ్ ఏంటి, దాన్ని బట్టి ఇంటర్లో కోర్స్ తీసుకోవాలి. సపోజ్ మీరు డాక్టర్ అవ్వాలి బైపీసీ, ఇంజనీర్ అవ్వాలి ఎంపీసీ, సిఏ చేయాలి ఎంఈసీ, సిఎంఏ చేయాలి ఎంఈసీ. మీ గోల్ని బట్టి మీ కోర్స్ తీసుకోవాలి అనేది ఇక్కడ ముఖ్యమైన విషయం మేడం. సి చాలామంది ఇది తెలియక టెన్త్ క్లాస్లో అవేర్నెస్ లేక రొటీన్గా ఎంపీసీ బైపీసీ తీసుకొని ఆ తర్వాత సీఏకో సీఎంఏకో మైగ్రేట్ అవుతున్నారు, మారుతున్నారు మేడం. ఇలా ఎంతమంది ఉన్నారు? అయ్య బాబోయ్, వేల మంది ఉన్నారు మేడం. నాకు వాళ్ళని చూస్తే బాధేస్తుంది. సి ఎంపీసీ బైపీసీ తీసుకొని సీఏ చేయటం సీఎంఏ చేయటం నేరం కాదు, కానీ అది కరెక్ట్ రూట్ కాదు. ఎంపీసీ బైపీసీ కంటే కూడా సీఏ చేయాలి సీఎంఏ చేయాలనుకుంటే బెస్ట్ రూట్ ఏంటంటే ఎంఈసీ, మ్యాథ్స్ ఎకనామిక్స్ కామర్స్. మనం ఇప్పుడు మనం ఐదో అంతస్తులో ఉన్నాం ఫర్ ఎగ్జాంపుల్, పైకి రావాలంటే మెట్లు ఉన్నాయి, లిఫ్ట్ కూడా ఉంది. ఏది బెస్ట్?
లిఫ్ట్.
లిఫ్ట్ కదా. అలానే ఎంపీసీ బైపీసీ తీసుకొని సీఏ చేయటం అనేది లిఫ్ట్ కాదు మేడం, మెట్లు మెట్లు మెట్లెక్కి రావటం. అదే సీఏ చేయాలి ఎంఈసీ సిఈసీ తీసుకొని, ముఖ్యంగా ఎంఈసీ, సిఈసీ కూడా కాదు, ఎంఈసీ ఎంఈసీ తీసుకొని సీఏ లేదా సీఎంఏ చేయటం అనేది లిఫ్ట్ లాంటిది, అంటే కొద్దిగా ఈజీ మార్గం. సో ఇది చాలా క్లియర్గా చెప్పాలనుకున్నాను. రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వేల మంది కాదు, కొన్ని వందల మంది కాదు, కొన్ని లక్షల మంది సఫర్ అవుతున్న సమస్య చెప్తున్నాను నేను. టెన్త్ క్లాస్లో పాస్ అవుతున్నారు, లైఫ్లో ఫెయిల్ అవుతున్నారు. ఎందుకని? వాళ్ళ స్థాయి ఏంటి, కెపాసిటీ ఏంటి, వాళ్ళ కెపాసిటీ అంటే నా ఉద్దేశం క్యాపబిలిటీస్, అలానే ఇంట్రెస్ట్, ఇవన్నీ అంచనా వేసుకోకుండా ఇంటర్లో గ్రూప్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. అది చెయ్యొద్దు తమ్ముళ్ళు, మీ బ్రదర్గా చెప్తున్నానమ్మా, ఆ పని మీరు చెయ్యొద్దురా. సో మీ కెపాసిటీ ఏంటో తెలుసుకోండి, దాన్ని బట్టి గ్రూప్ సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఐఐటి తీసుకోండి. ఐఐటి ఎగ్జామ్ దేశవ్యాప్తంగా పన్నెండు లక్షల మంది రాస్తున్నారు, ట్వెల్వ్ ల్యాక్స్. అసలు ఇంతగా ఐఐటీలో సీట్లు ఎన్ని ఉన్నాయో తెలుసా? పదిహేడు వేలు, ఫిఫ్ సెవెంటీన్ థౌసండ్ అంతే. సో ట్వెల్వ్ ల్యాక్స్లో టూ పర్సెంట్ మేడం, ట్వెల్వ్ ల్యాక్స్లో ఎంత? టూ పర్సెంట్ అంటే ట్వంటీ ఫోర్ థౌసండ్. కనీసం రెండు శాతం మంది కూడా ఛాన్స్ లేదే, ఇరవై నాలుగు వేల సీట్లు కూడా లేవు. సీట్లు ఉందన్ని పదిహేడు వేలే. ఐఐటి జేఈ ఎగ్జామినేషన్ మేడం, అది ఎగ్జామ్ రాసి పాస్ అయితే సరిపోదు, ర్యాంక్ రావాలి. ర్యాంక్ వస్తే సరిపోదు, మంచి ర్యాంక్ రావాలి. మంచి ర్యాంక్ వస్తేనే ఐఐటీలో సీట్ వచ్చేది. ఐఐటీలో సీట్లు పదిహేడు వేలే ఉన్నాయి, కనీసం రెండు శాతం మంది కూడా ఛాన్స్ లేదు అక్కడ. వందలో ఇద్దరు కూడా ఐఐటి సీట్ వచ్చే ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇరవై నాలుగు వేల సీట్లు లేవు. పన్నెండు లక్షల్లో రెండు శాతం ఎంత? ఇరవై నాలుగు వేలు. Two twenty four thousand seats లేవు అక్కడ. అలానే మెడిసిన్, సి ఎంబీబీఎస్ చేయాలంటే మనం మేడం ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి, దాని పేరు నీట్. నీట్ ఎగ్జామ్లో అసలు ఎంతమంది రాశారు? Last year two thousand twenty త్రీలో నీట్ ఎగ్జామ్ రాసింది madam twenty one lakhs, twenty one lakhs. M B B S seats ఉంది దేశవ్యాప్తంగా one lakh six thousand, one lakh six thousand అంటే ఐదు ఐదు శాతం మందికే ఛాన్స్. వందల ఐదుగురికే మెడిసిన్ సీట్, వందల ఐదుగురికే ఎంబీబీఎస్ సీట్. ఇది వినటానికి చాలా కష్టంగా ఉంటుంది, it's a bitter fact, but తెలుసుకోవాలి కదా. దీన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. సార్ మీ ఆ స్థాయి గల స్టూడెంట్సే అంటే చక్కగా తీసుకోండి, ఐఐటి తీసుకోండి, మెడిసిన్ కూడా తీసుకోండి, ఆల్ the best. ముందు అసలు మీకు ఆ స్థాయి ఉందో లేదో చెక్ చేసుకోండి అంటున్నాను. నెక్స్ట్ వన్, ఏపీలో కానీ తెలంగాణలో కానీ అసలు ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఒక్కో రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి? సుమారుగా ఒక్కో రాష్ట్రంలో యాభై వేల స్కూల్స్ ఉన్నాయి మేడం, ఫిఫ్టీ థౌసండ్ స్కూల్స్ ఉన్నాయి. మరి ఒక్కో రాష్ట్రానికి ఏపీ కానీ తెలంగాణ తెలంగాణ కానీ ఎంబీబీఎస్లో సుమారుగా ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఎన్ని సీట్స్ వస్తున్నాయి? ఒక్కో రాష్ట్రానికి ఎంబీబీఎస్లో సుమారుగా ఐదు వేల సీట్లు కూడా రావట్లేదు మేడం. సుమారుగా ఐదు వేలు వస్తున్నాయి అనుకోండి, ఫైవ్ థౌసండ్ సీట్స్ వస్తున్నాయి అనుకోండి. So fifty thousand schools, five thousand seats అంటే ప్రతి పది స్కూల్కి కలిపి ఒక సీట్ మేడం. ప్రతి పది మంది విద్యార్థులు కలిపి ఒక సీట్ కాదు, ప్రతి పది స్కూల్స్ కలిపి ఒక సీట్. సో నా కంక్లూజన్ ఏంటంటే సిఏ చాలా ఈజీ, సిఎంఏ చాలా ఈజీ అని చెప్పడం కాదు. ఇది ఐఐటి కంటే ఈజీ, మెడిసిన్ కంటే ఈజీ, ఇది బీటెక్ బీకామ్ లాంటి డిగ్రీ కోర్సెస్ కంటే కష్టం.
అలాగే మోహన్ గారు, ప్రేక్షకులు అందరూ తెలుసుకోవాలనుకుంటున్న ఒక విషయం, ఆల్ ఇండియా పాస్ పర్సంటేజ్ సిఏకి ఎంత ఉంది?
మేడం చాలా మంచి క్వశ్చన్ అడిగారు. సో సిఏలో సిఎంఏలో కానీ డెఫినెట్లీ ఐఐటి మెడిసిన్తో పోలిస్తే తక్కువ అడ్మిషన్లు ఉన్నాయి. ఎందుకు తక్కువ అడ్మిషన్లు ఉన్నాయి? ఉద్యోగాలు రావట్లేదా? పోనీ ఇదేనా చాలా కాస్ట్లీ కోర్సా? అవేం కాదు మేడం. ప్రేక్షకుల్లో అంటే పేరెంట్స్లో స్టూడెంట్స్లో ఉన్న భయం, అపోహ కాదు భయం, అమ్మో సీఏ పాస్ అవ్వరంట కదా. ఇప్పుడు నేను సీఏ పాస్ పర్సంటేజ్ చెప్తున్నాను. ఇది ఆల్ ఇండియా పాస్ పర్సంటేజ్ అంటే Master Minds పాస్ పర్సంటేజ్ కాదు. Master Minds లేదా Master Minds లాంటి ఇన్స్టిట్యూషన్స్లో పాస్ పర్సంటేజ్ ఎంతకంటే చాలా మెరుగ్గా ఉంటుంది. So C A foundation all India pass percentage అంటే ఫిబ్రవరి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో సో థర్టీ పర్సెంట్ ఉందండి. అంటే ప్రతి ముగ్గురులో ఒకరు పాస్ అయ్యారు, ప్రతి వందలో ముప్పై మంది పాస్ అయ్యారు. So C A inter January two thousand twenty four రిజల్ట్స్లో group one pass percentage అంటే seventeen percent, group two pass percentage సుమారుగా ట్వంటీ పర్సెంట్. నేను అన్ని కూడా దగ్గర నెంబర్స్ అంటే సుమారు నెంబర్స్ చెప్తున్నానండి, అప్రాక్సిమేట్ నెంబర్స్ చెప్తున్నాను. C A final January two thousand twenty ఫోర్లో గ్రూప్ వన్ పాస్ పర్సెంటేజ్ అంటే ten percent, group two pass percentage అంటే ట్వంటీ టూ పర్సెంట్.
సి ప్రతిసారి రిజల్ట్స్ ఇలానే ఎంకరేజింగ్గా ఉండాలని రూల్ ఏం లేదు. ఒక్కోసారి ఎంతకంటే ఎక్కువ ఉండొచ్చు, ఒక్కోసారి ఎంతకంటే తక్కువ కూడా ఉండొచ్చు. కానీ గమనించాల్సింది ఏంటంటే ఒక స్టూడెంట్ సీఏ కానీ సిఎంఏ కానీ ఫెయిల్ అయితే ఫెయిల్ అయితే వన్ ఇయర్ వెయిట్ చేయకర్లా, సిక్స్ మంత్స్ వెయిట్ చేస్తే చాలు. త్వరలో మనకు సీఏ ఫౌండేషన్ సీఏ ఇంటర్లో సంవత్సరానికి రెండు ఎగ్జామ్స్ కాదు, సంవత్సరానికి మూడు ఎగ్జామ్స్. అంటే ప్రతి నాలుగు నెలలకు ఎగ్జామ్ ఉంటుంది. ఫెయిల్ అయితే ఫోర్ మంత్స్లో ఎగ్జామ్ రాసుకోవచ్చు.
అలాగే సార్, డిగ్రీలో బీబీఏ, లా కోర్సులు చేయాలనుకున్న స్టూడెంట్స్కి మీ దగ్గర ఇంటర్లో ఏదైనా కోర్సు ఉందా సార్?
సూపర్ మేడం, మంచి క్వశ్చన్ అడిగారు మేడం. ఈ మధ్య కొత్త కొత్తగా వస్తున్న ట్రెండ్ మేడం, మేము ఇంజనీరింగ్ చెయ్యం, మెడిసిన్ చెయ్యం, సీఏ కూడా చెయ్యం. టెన్త్ అయిపోగానే మేము ఒక ఏదో ఒక కోర్స్ జాయిన్ అవుతాం. ఆ తర్వాత ఇంటర్ అయిపోయిన తర్వాత మేము లా కోర్సెస్ కానీ లేదా మేనేజ్మెంట్ కోర్సెస్ కానీ వెళ్ళిపోతాం అంటారు. మేనేజ్మెంట్ అంటే బీబీఏ లాంటి కోర్సెస్. సో అలాంటి విద్యార్థుల కోసం మేము ఒక మూడేళ్ల క్రితం ఎంఈసీ ప్రో, సిఈసీ ప్రో అనే కోర్స్ స్టార్ట్ చేసాం మేడం. ఇది ఒక సపరేట్ అకాడమిక్ ప్రోగ్రామ్. ఎంఈసీతో పాటు ఇది ఇంటిగ్రేటెడ్ ఎంఈసీ ప్రో, సిఈసీతో పాటు ఇంటిగ్రేటెడ్ సిఈసీ ప్రో. ఈ కోర్సు కంప్లీట్ చేసిన వాళ్ళు అంటే ఎవరు తీసుకుంటాం అంటే టెన్త్ అయిపోయిన వాళ్ళు తీసుకుంటాం. ఈ కోర్సు కంప్లీట్ చేసిన వాళ్ళు ఇంటర్ తర్వాత లా కోర్సెస్ కానీ లేదా management courses like B B A courses కానీ వెళ్ళొచ్చు మేడం.
ఓకే సార్, ఫైనల్గా సీఏలో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
సుమిత్ర గారు ఎండింగ్ భలే మంచి క్వశ్చన్తో ఎండ్ చేస్తున్నారు. Super madam. Okay, MEC లేదా సిఈసి లేదా సిఏ లేదా సిఎంఏ లాంటి కోర్సెస్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు టెన్త్ పాస్ అయిన విద్యార్థులు అసలు మీరు ఏ విషయాల్లో కేర్ తీసుకోవాలి? ఎక్స్క్లూజివ్ కామర్స్ కాలేజ్లోనే జాయిన్ అవ్వండి. అక్కడ ఎంపీసీ బైపీసీ ఉండకూడదు. ఎంపీసీ బైపీసీ ఉన్న కాలేజీల్లో ఎంఈసీ సిఈసికి న్యాయం జరగకపోవచ్చు. నెక్స్ట్ వన్, మా ర్యాంకులు చూసి Master Minds లో జాయిన్ అవుతాం. మా డెడికేషన్, మా ఎక్స్పీరియన్స్ చూసి మాత్రమే Master Minds లో జాయిన్ అవ్వండి. కనీసం పదిహేను ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న సంస్థల్లోనే జాయిన్ అవ్వండి. అండ్ ఎంఈసీతో పాటు సీఏ ఫౌండేషన్ చెప్తామని చాలామంది చెప్తున్నారు, నమ్మద్దు. అక్కడ ఉన్న విద్యార్థులను ఎంక్వైరీ చేసుకుని నమ్మండి. Master Minds కి అయితే కనుక మేము ఎంఈసీతో పాటు సీఏ ఫౌండేషన్ చెప్తామనంటే సీఏ ఫౌండేషన్కి ప్రత్యేకంగా ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ అవర్స్ కోచింగ్ క్లాసెస్ నడుపుతాము. అదే మా ప్రత్యేకత. అండ్ నెక్స్ట్ వన్, మీరు సీఏ కానీ సిఎంఏ కానీ జాయిన్ అవ్వాలనుకుంటే ఫైనల్ కూడా కోచింగ్ ఇచ్చే సంస్థలో తీసుకోండి. ఫైనల్ కూడా కోచింగ్ ఇచ్చే సంస్థలు అయితే వాళ్ళ ప్రమాణాలు చాలా గొప్పగా ఉంటాయి. అండ్ టెన్త్ అయిపోగానే సీఏ చేయాలంటే సుమారుగా ఐదారేళ్ళు పడుతుంది. సిఎంఏ చేయాలన్నా కూడా సుమారుగా ఐదారేళ్ళు పడుతుంది. టెన్త్ అయిపోగానే మీరు ఒక వన్ ఇయర్ బఫర్ పెట్టుకొని ఈ కోర్స్కి రండి. చివరిగా మీకు స్క్రీన్ మీద లోగో కనిపిస్తుంది కదా, Master Minds అన్న ప్రతి చోట అది Master Minds కాలేజ్ కాదు, మా కాలేజ్ కాదు అది. కొన్ని చోట్ల Master Minds అనే పేరుతో నడుపుతున్నారు, దయచేసి గమనించండి. మాకున్న లోగో ఒకసారి చెక్ చేసుకోండి, మా బ్రాంచ్ అవునా కదా మీకు ఆ లోగో చూస్తే తెలిసిపోయింది. అనుమానం వస్తే ఆ సెల్ నెంబర్స్ ఉన్నాయి, ఆ సెల్ నెంబర్స్కి ఫోన్ చేసి అడగండి. ప్రజెంట్లీ మాకు ఉన్న బ్రాంచెస్ అంటే వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, కర్నూలు, నెల్లూరు, తిరుపతి, గుంటూరు అండ్ హైదరాబాద్ అండి. హైదరాబాద్లో కూడా మాకు అమీర్పేట, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, వనస్థలిపురం, నిజాంపేటలో మాత్రమే బ్రాంచెస్ ఉన్నాయండి. హైదరాబాద్లో మరెక్కడా కూడా మాకు బ్రాంచెస్ లేవు. తెలంగాణలో వరంగల్ లాంటి ప్లేస్లో కూడా మాకు బ్రాంచెస్ లేవండి. ఆంధ్రప్రదేశ్లో మదనపల్లి లాంటి ప్లేసెస్లో కూడా బ్రాంచెస్ లేవు. అక్కడెక్కడో Master Minds అనే పేరుతో కాలేజ్లోనే వాళ్ళకి మాకు సంబంధం లేదు.
దయచేసి గమనించి అడ్మిషన్ తీసుకోండి.
టిల్ టుడే సిఏ సిఎంఏ అంటే ఒక బిగ్గెస్ట్ కన్ఫ్యూజన్ చాలా మందికి. వాళ్ళందరికీ చక్కటి ఆన్సర్స్ దొరికాయని కోరుకుంటున్నాం. Thank you so much sir.
Thank you Sumitra madam and thanks to ten T V.
చూశారు కదండి, ఇది వాళ్ళ Education Plus ప్రోగ్రామ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching ten T V.